ఓం నమో భగవతే వాసుదేవాయ. విదురుడు ధృతరాష్ట్రుడికి అనేకమైన మంచి విషయాలు చెబుతూ చెబుతూ, ఓ మహారాజా, వృద్ధిలోకి వచ్చే ప్రయోజనకరమైన మంచి మార్గంలో నడిపించగలిగే మాటలు హితము కలిగించి వినాలని అనిపించాలి. బలహీనతలను పోగొట్టి ఆత్మస్థైర్యాన్ని నింపగలిగే ప్రియమైన మాటలు ఎన్నైనా మాట్లాడవచ్చు, మనస్సు నొచ్చుకునేలా మాట్లాడకూడదు అంటూ పరమేశ్వరుడు ఇచ్చిన వాక్కుని సమాజహితానికి ఎంతో జాగ్రత్తగా అందంగా వాడాలి అని చెప్తూ తన ప్రసంగాన్ని పూర్తి చేస్తూ విదురుడు ఇంకో మాట కూడా చెప్పాడు. అంతే కదండి, భగవంతుడు మనకి మాట ఇచ్చాడు. అది ఒక మనిషికి మనం చెప్పినప్పుడు అతనిని మంచి మార్గంలో నడిపించేటట్టయినా ఉండాలి, లేదా ఏదైనా బాధలో ఉంటే ఆ బాధని పోగొట్టి ఆత్మస్థైర్యాన్ని నింపగలిగేటట్టుగానైనా ఉండాలి. అంతే కదండి. అంతేగాని ఏదో ఒక ఇల్లు కొనుక్కున్నాడు, కొన్న దగ్గర నుంచి ఏదో కొంచెం బాగుండట్లేదండి, ఏంటో ఇల్లు కొనుక్కున్నప్పటి నుంచే బాగుండట్లేదో ఏమో అంటే, అవునండి బాబు ఆ ఇంట్లో అలాగా ఉండకూడదు, ఇలా ఉండకూడదు అని చెప్పేసి ఇంకా భయపెట్టేస్తూ ఉంటారు. అంతేగాని ఇల్లుదనేం లేదులేండి, బాగా తిరిగి తిరిగి గృహప్రవేశానికి దానికి అలసిపోయారు కదండి, అన్నీ మీరిద్దరే కదా చేసుకున్నారు, దానివల్ల కాస్త ఏమైనా అనారోగ్యం వచ్చిందేమో, జ్వరాలు అవి వచ్చాయేమో, అంతేగాని అలా అనకండి, కావాలంటే మనం ఎవరైనా తెలిసిన ఫలానా ఆయన ఉన్నారు, ఆయన చూపిద్దాం, వాస్తు అది చూస్తాడు, ఏం పర్వాలేదని ఒక మాట ధైర్యంగా చెప్పాలి. కానీ అయ్య బాబాయ్ అలాగే అలాగే జరిగిందండి, మా తెలిసిన వాళ్ళకి ఒకళ్ళకి ఆ ఇల్లు ఏ ముహూర్తాన్ని కొనుక్కున్నాడో ఆ ఇంట్లోంచి వెళ్ళిపోయాడు అని అలాంటి భయాలు చెప్పేస్తూ ఉంటారు కొంతమంది. అందుకని మాట మనకి తెలిసిన, నిజంగా కూడా అది మంచిది కాదు అని తెలిసిన నెమ్మదిగా వాళ్ళకి చెప్పగలగాలి తప్పితే భయపెట్టేట చెప్పేసి వాళ్ళ మనసు నొచ్చుకుని ఎంతో బాధపడేటట్టుగా మనం మాట్లాడకూడదు అని విదురుడు ధృతరాష్ట్రుడికి చెబుతూ మనందరికీ చెబుతున్నట్టుగా చెప్పాడు. కాబట్టి ఆఖరిగా ఇంకా తను చెప్పేదన్నీ చెప్పేశాడు. అయినా సరే తన ప్రసంగాన్ని అంతా పూర్తి చేస్తూ అన్నాడు, ఓ మహారాజా, మనిషి తన జీవితంలో చేసిన పుణ్యాల సమూహాన్ని త్రాసులో ఒక పక్కన పెట్టి ఆయన ధర్మానుష్ఠాన్ని అంతా ఒక పక్కన పెడితే ప్రమాణములైన వేదాలు ధర్మానుష్ఠానం వైపు మొగ్గుతాయి. చాలా పెద్ద కార్యములు చేశాను అన్న పుణ్యము, చిత్తశుద్ధి, దైవానుగ్రహం కన్నా ఎవరికి దైవానుగ్రహం కలుగుతుంది అంటే ధర్మమునందు పూనిక ఉన్నవారికి, ప్రమాణ గ్రంథములైన శృతి, స్మృతి, పురాణాలు చెప్పిన ధర్మాన్ని పాటిస్తూ ఉంటారో అటువంటి వారి పట్ల శృతులు ఎక్కువగా అనుగ్రహాన్ని వర్షిస్తాయి. ఈశ్వరానుగ్రహం వారి యందు ఎక్కువగా ఉంటుంది. ధృతరాష్ట్రుడు, దుర్యోధనాదులు అప్పుడప్పుడు యజ్ఞయాగాదాలు, పుణ్యకార్యాలు ఆచరించి ఉండవచ్చు. కానీ అన్నిటికన్నా గొప్పది కష్టంలో సుఖంలో ధర్మాన్ని విడిచిపెట్టకుండా ధర్మం అనుష్ఠించిన వారి పట్ల భగవంతుని అనుగ్రహం విశేషంగా ఉంటుంది. ఈశ్వరానుగ్రహం ధర్మానుష్ఠ తత్పరుడైన ధర్మరాజు వైపున ఉంటుంది కనుక విజయం ఆయన వైపునే ఉంటుంది. నీ కుమారుడు విజయం సాధిస్తాడని చెప్పడం సాధ్యం కాదని తీర్పు చెప్పేశాడు విదురుడు.
అంతే కదండి. ధర్మంగా ఉన్నవాడినే పరమేశ్వరుడు అనుగ్రహిస్తాడు, ఆనందిస్తాడు అతన్ని చూసి. ఎటువంటి ఇబ్బంది కలగకుండా, అంత ధర్మంగా ఉన్నవాడికి ఇబ్బందులు కలగడం ఏమిటి అని రక్షిస్తూ ఉంటాడు. ఒక రకంగా ఒక్కొక్కప్పుడు కొన్ని కష్టాలు వస్తూ ఉంటాయి. అంటే రాముడికి కష్టం రాలేదా అండి, ధర్మరాజుకి పాండవులకి అందరికీ కష్టాలు రాలేదా అంటే వచ్చాయి. అవి పూర్వజన్మ ఫలితాలను బట్టి కూడా ఉంటూ ఉంటాయి. అందుకని పూర్వజన్మలో చేసుకున్న ఫలితాల వలన ఆ ఫలితాలు అనుభవించడానికే మనకి ఈ జన్మలో కొన్ని కొన్ని కష్టాలు వస్తూ ఉంటాయి. అనారోగ్యం అవనండి, లేకపోతే ఏదైనా డబ్బు పోవడం కానివ్వండి, పిల్లలకి ఇంకా పెళ్ళిళ్ళు కాకపోవనివ్వండి అవ్వనండి, లేదా పిల్లలు ఎదురు తిరిగేసి వాళ్ళు మన మాట వినకుండా ఉండి మనల్ని మనం బాధపడుతూ ఉండేటట్టుగా కానీ, అవన్నీ కూడా పూర్వజన్మలో మనం చేసిన పాపాలని అనుభవించడానికే. ఎందుకంటే పాపం అనుభవిస్తేనే కానీ మనం చేసిన పాపం తగ్గదు కదండి. పుణ్యం ఎంత చేసినా పాపాన్ని కూడా కొంత అనుభవిస్తూ ఉండాలి. అందుకే కదండి ఏదైనా అనారోగ్యం వచ్చిందే అనుకోండి, మనం అసలు సంతోషించాలి నిజానికిట. ఎందుకంటేనండి ఆ అనారోగ్యం వల్ల నేను చేసిన పాపం కొంత పోతోంది కాబట్టి పరమేశ్వర మరీ బాధపడకుండా ఉండేటట్టుగా ఆ బాధని, అంటే మరీ ఇబ్బంది పడకుండా, ఇప్పుడు మోకాళ్ళ నొప్పులు వచ్చాయి, లేదా తలనొప్పి అస్తమాటు తల దిమ్ముగా ఉంటుంది, తలనొప్పిగా ఉంటుంది, ఇంకా భరించలేనంత కాదు, కొంత ఇయ్యి నేను భరిస్తాను, అంతేగాని మరీ బాధ భరించలేని స్థితిలో ఉండేటట్టుగా మాత్రం చెయ్యకు అని మనం వేడుకోవాలి. ఎందుకంటే మనం చేసిన పాపపుణ్యాలు ఏవి కిందటి జన్మలో మనకు గుర్తుండవు. అందుకనే ఈ జన్మలో చేసేటప్పుడు కూడా ఎటువంటి పాపాలు చేయకుండా పుణ్యాలను చేయడానికే ధర్మంగా ఉండి చేయగలిగితే అంతటికంటే అదృష్టం ఎవరికీ ఉండదు. ఎందుకంటే భగవంతుడు అలాంటి వాళ్ళనే కదండి కరుణిస్తూ ఉంటాడు అని తీర్పు చెప్పి, ఒక వ్యక్తి దీనుడై నిర్ధనుడై ఆపద పొంది ఉండవచ్చు. ఆ వ్యక్తిని వేరొక వ్యక్తి ఆదుకుని వృద్ధిలోకి తీసుకుని వచ్చాడు. ఎంతో సంపద కలిగి దాని వలన సంతోషాన్ని అనుభవించాడు. తన అభివృద్ధికి, సంపదకి, సంతోషానికి కారణమైన వ్యక్తి పట్ల చేసిన ఉపకారం మర్చిపోయి కీడు చేయాలన్న ప్రయత్నం చేస్తూ కృతజ్ఞతతో ప్రవర్తించేవాడి శవాన్ని కుక్కలు కూడా ముట్టుకో. కాబట్టి అటువంటి నైత్యానికి ఎవరూ పాల్పడకూడదు. ఈ జాతి జీవన విధానంలో అత్యంత ప్రధానమైనది ఒకరు చేసిన ఉపకారాన్ని గుర్తుంచుకోవాలి. చేసిన ఉపకారానికి ప్రత్యుపకారం చేయడం అనేది సనాతన ధర్మం. అంతే కదండి. ఈ రోజుల్లో లేనిది అదే. ఎంతో సాయం చేసినా సరే వాళ్ళు సాయం చేశారు అని ఒకళ్ళకి నలుగురికి చెప్పక్కర్లేదు. మన మనస్సుకి మనకు ఉండట్లేదు. ఎంత ఉపకారం చేయనివ్వండి, ఆ ఉపకారం చేసిన ఫలితాన్ని, ఆ ఉపకారం చేసినటువంటి అప్పుడు పొందినటువంటి ఫలితాన్ని వాళ్ళు ఎంతో సంతోషంగా అనుభవిస్తున్నప్పటికీ ఆవిడ ఫలానా అలా చెప్పింది కాబట్టి, లేకపోతే ఆయన అలా చెప్పాడు కాబట్టి మనం ఈ ఆపద నుంచి బయటపడగలిగాం అని ఎప్పుడైనా కనిపించినప్పుడు, ఏమండి మీరు చెప్పినందువల్ల అలా అయ్యిందండి, చాలా సంతోషంగా ఉన్నాం ఇప్పుడు, మీరు చెప్పినందువల్ల ఆ ఆపద నుంచి మేము గట్టెక్కాం అని ఓ మాట అంటే వాళ్ళ సొమ్ము ఏమీ వెళ్ళిపోదు కదండి, ఇప్పుడు వచ్చిన సంతోషం ఏమీ దిగజారిపోదు. కానీ అలా అనకుండా ఏదో సలహా ఇచ్చాడు ఆయన కూడా, ఆ మాట నాకు ముందే తెలుసు అంటూ ఉంటారు. కొంతమంది ఉంటారండి, మనం ఏదైనా మంచి సలహా ఇచ్చామనుకోండి, అది అయిపోయిన తర్వాత మా అబ్బాయి ముందే చెప్పాడండి అలాగే చేయమని, అందుకే వాడు చెప్పిన మాటే విన్నాను, మీరు చెప్పారని కాదు కానీ వాడు చెప్పాడు ముందేను, సరేలే ఇంకొక మాటగా మిమ్మల్ని అడుగుదామంటే మీరు అదే చెప్పారు కాబట్టి రెండు ఒకటే అయ్యాయి అంటూ ఉంటారు. అంత వాళ్ళ అబ్బాయి చెప్పిన మాట నచ్చినప్పుడు మళ్ళీ మనల్ని అడగడం ఎందుకు, మనం చెప్పినట్టుగా చేసి వాళ్ళ అబ్బాయే చెప్పాడు కాబట్టి అలా చేశాను అనడం ఎందుకండి. అలాగే ఇంకొందరు ఉంటూ ఉంటారు, ఏమండి మాకు తెలిసిన ఫ్రెండ్కి చాలా ఇబ్బందిలో ఉందండి, పిల్ల పెళ్లి చేయాలంటే కష్టమైపోతుంది, మీకు మొన్ననే ఏవో LIC డబ్బులు వచ్చాయో లేకపోతే ఏవో వచ్చాయి కదా, అందులోంచి ఒక 50,000 1,00,000 రూపాయలు ఇవ్వండి, నేను హామీగా ఉంటాను, మీరు ఇచ్చేస్తే ఆ డబ్బులు మీకు మళ్ళీ పువ్వుల్లో పెట్టిప్పించేస్తాను, అదీ కాక మీకు వడ్డీ కూడా ఇప్పిస్తాను అంటారు. డబ్బు అంటే బలహీనత లేనిది ఎవరికండి? ఏదో మంచి స్నేహితురాలు లేకపోతే మంచి స్నేహితుడు కదా అనుకుని ఆ డబ్బును వాళ్ళ చేతిలో పెడితే ఆ తర్వాత వాళ్ళు నిజంగా ఇవ్వలేదో ఇచ్చినా వీళ్ళు చెప్పలేదో అది వేరే విషయం అనుకోండి. ఎన్ని రోజులకి మనకు డబ్బు ఇవ్వకపోతే, ఏమండి ఫలానా అప్పుడు తీసుకున్నారు కదా ఆ 1,00,000 రూపాయలు ఇచ్చేస్తారా? ఆవిడ ఇవ్వలేదండి, నేనేం చేయను చెప్పండి, నాది కాదు కదా, నేను కాదు కదా తీసుకున్నది, మీరు ఆవిడకి ఇచ్చినట్టు అయింది, ఆవిడ్ని చెప్పమంటే అడ్రస్ చెప్తాను వెళ్ళి కనుక్కోండి అంటూ ఉంటారు. మధ్యవర్తిగా ఉన్నవాళ్ళు పుచ్చుకునేటప్పుడు ఎంత ఆతృత చూపించారో మళ్ళీ ఇచ్చేటప్పుడు అంతలాగా చేయాలి కదండి. వీళ్ళ ఉసురు పెట్టడం, వీళ్ళ ఉసురు తగిలించుకోవడం అనేది చేసుకోకూడదు. దానివల్ల అనేకమైనటువంటి బాధలు పడతారు. కాబట్టి ఎవరైనా సరే ఒక ఉపకారం చేశారు అంటే వాళ్ళని మనం ఎప్పుడైనా సరే మర్చిపోకూడదు, వాళ్ళకి అపకారం చేయకూడదు. అలా చేస్తే వాళ్ళ శవాన్ని కనీసం కుక్కలు కూడా ముట్టుకోవు అన్నాడంటే ఎంత పెద్ద మాటో చూడండి అది. కాబట్టి చేసిన ఉపకారానికి ప్రత్యుపకారం చేయడం అనేది సనాతన ధర్మం. ఉపకారం చేసిన పాండురాజు తనయులకు కీడు తలపెట్టావు అంటే సాక్షాత్తుగా తమ్ముడికే కీడు తలపెట్టినట్టు. ఆయన రాజ్యం చేసిన సమయంలో ఎంతో సంపదను తీసుకుని వచ్చాడు. నిన్ను గౌరవించి సమున్నతమైన స్థానం ఇచ్చాడు, సకల భోగభాగ్యాలు ఇచ్చాడు. ఆయన శరీర పతనానంతరం పాండవులకు దక్కవలసిన అర్ధరాజ్యం దక్కేటట్టుగా చూడడంలో చొరవ తీసుకోవాల్సిన కర్తవ్యం పెద్ద తండ్రిగా నీ యందు లేదా? దానిని విస్మరించడమే కాకుండా నీ కొడుకు కోరుకున్నాడని మొత్తం రాజ్యం దుర్యోధనుడికి కట్టబెట్టి అవసరమైతే పాండవులను సంహరించడానికి ప్రయత్నిస్తావా? అలాంటి పని చేసేవాడికి నిష్కృతి ఉండదు. అలా చేయకు. నా మాట విని ధర్మరాజును పిలిచి సంధి చేసుకుని వాళ్లకు వెళ్ళవలసిన అర్ధరాజ్యాన్ని కట్టపెట్టు. దానిచేత మరణించిన నీ సోదరుడు పాండురాజు సంతోషిస్తాడు. నీ యొక్క శీలవైభవం నిలబడుతుంది. అన్నదమ్ములు కలిసి బతకడం ప్రారంభం చేస్తే, ఆ సత్సంప్రదాయాన్ని పాటిస్తే లోకమంతా సంతోషిస్తుందని విదురుడు తన ప్రసంగాన్ని పూర్తి చేశాడు.
ధృతరాష్ట్రుడి మాటలన్నీ విన్నాడు. విని, నువ్వు చెప్పిన మాటలు విన్న తర్వాత నా మనసు నిర్మలమైంది. నేనేం చేయాలో నాకు అర్థమైంది. ధర్మరాజును పిలిచి సంధి చేసుకుని ఇవ్వవలసిన రాజ్యాన్ని ఇచ్చేస్తాను. ధర్మాన్ని ఆచరించడం చేత లాభం కీర్తి కలుగుతాయి. నాకు ఈ విషయంలో స్పష్టత ఏర్పడిందని చెబితే విదురుడు మనసులో ధృతరాష్ట్రుడు పలికిన పలుకులకి చాలా సంతోషించినప్పటికీ ఈ మాట మీద నిలబడి అర్ధరాజ్యం ఇవ్వడానికి దుర్యోధనాదులను సంప్రదించినప్పుడు వాళ్ళు వైముఖ్యాన్ని ప్రదర్శిస్తే కాదని శాసించి తన మాటకు కట్టుబడగలడా అని మనసులో సందేహాన్ని మాత్రం పొందాడు. ధృతరాష్ట్రుడు అన్నాడు, నువ్వు ఇప్పటి వరకు ఎన్నో నీతులు ప్రవచించావు, చాలా సంతోషం. నాకు ఆధ్యాత్మిక దృష్టి ఏర్పడడానికి కావలసిన విషయాలను కూడా బోధ చేయవలసింది అని అడిగితే, అటువంటి ఆధ్యాత్మిక విషయాలను ప్రబోధం చేయడానికి నాకు అధికారం లేదు. ఆ అధికారం కలిగిన వాడు ఎప్పుడో పుట్టిన సనత్సుజాతుడు. ఆయన కాలానికి వశపడడు, ఎప్పుడూ బాలుడుగానే ఉంటాడు. ఆయనను పిలిపించి ఆధ్యాత్మిక విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేయమని అన్నాడు. అందుకని ధృతరాష్ట్రుడు ఎక్కడో దూరంగా ఉండే ఆయన ఎలా వచ్చి నాకు ప్రబోధనం చేస్తాడని అడిగితే, భక్తితో పిలిస్తే తప్పకుండా వస్తాడని ధార్మికుడైన విదురుడు ధ్యానం చేసి ఆహ్వానిస్తే సనత్సుజాతుడు పరమ సంతోషంతో వచ్చాడు. మహాపురుషుల లక్షణాలు అలా ఉంటుంది. కేవలం మనస్సులో స్మరించిన మాత్రం చేత ఇవతల వారి శీల వైభవాన్ని, ధార్మికతను దృష్టిలో పెట్టుకుని వెంటనే వచ్చేస్తారండి. ధ్యానశక్తి అంత గొప్పది. కాబట్టి సనత్సుజాతుడిని విదురుడు మనసులో తలుచుకుని రమ్మనగానే వచ్చాడు. వస్తే సనత్సుజాతుడు రాగానే విదురుడు లేచి సాష్టాంగ నమస్కారం చేసి అర్ఘ్యపాదాదులను ఇచ్చి ఉచితాసనం చూపించి కూర్చుండబెట్టాడు. కళ్ళు లేవు గనక చూసే అవకాశం లేని ధృతరాష్ట్రుడు విదురుడు పడుతున్న సంతోషాన్ని బట్టి సనత్సుజాతుడు వచ్చాడని గమనించాడు. ఆ విషయాన్ని ప్రకటనంగా చెప్పి ధృతరాష్ట్రుడు కూడా నమస్కరించి సాదర స్వాగతం పలికేటట్టు చేశాడు విదురుడు. ధృతరాష్ట్రుడు అడిగిన ప్రశ్నలకి సమాధానంగా ఎన్నో ఆధ్యాత్మిక విషయాలను ప్రబోధం చేశాడు. సూర్యాస్తమయం తర్వాత సంజయుడు, తదనంతరం ధర్మదేవత స్వరూపమైన విదురుడు వచ్చి ఎన్నో నీతులను మాట్లాడారు. ఆయన ఉండగానే సనత్సుజాతుడు వచ్చి ఆధ్యాత్మిక విషయాలను చెప్పాడు. ఈలోగా తెల్లవారిపోయింది. ఒక్క రాత్రి ముగ్గురు మహాపురుషుల దర్శనం పొందాడు ధృతరాష్ట్రుడు. వారు ఆయన అనుష్ఠించవలసిన ధర్మాన్ని గురించి, తీసుకోవలసిన నిర్ణయం గురించి, లౌకిక విషయాల దగ్గర నుంచి ఆధ్యాత్మిక విషయాల వరకు ఆనాడు సందర్భానుసారంగా అన్వయం అయ్యేటటువంటి విషయాల దగ్గర నుంచి దేశకాలాలతో సంబంధం లేకుండా సమస్త జనులకి అందవలసిన ప్రయోజనకరమైన విషయాలను చెప్పారు. ధృతరాష్ట్రుడు ఇంత మహాత్ములు వచ్చి మాట్లాడినా దానిని సక్రమంగా అందుకుని ఉంటే ఎంతో గొప్ప స్థితిని పొందేవాడు. పొందలేకపోవడం చేసుకున్నటువంటి దురదృష్టం ధృతరాష్ట్రుడిది.
కాబట్టి ధృతరాష్ట్రుడు తెల్లవారి సభ తీర్చిన తర్వాత సంజయుడు ప్రవేశించాడు. సభలో పెద్దలందరూ కూర్చుని ఉండగా సంజయునితోటి నువ్వు ఉపప్లావ్యానికి వెళ్ళిన వృత్తాంతము, కృష్ణ పరమాత్మ పాండవులతో మాట్లాడిన మాటల వలన వచ్చిన సందేశం ఎరకపరచమని అడిగాడు. సంజయుడు తన ఉపప్లావ్యానికి బయలుదేరి వెళ్ళడం, అక్కడ ధర్మరాజును దర్శనం చేయడం, ఆయన ఎంతో సంతోషంతో హస్తినాపురంలోని పెద్దలైన భీష్మాదులను క్షేమాన్ని అడిగి వారందరికీ నమస్కారం చేసిన వైనం వివరించిన తర్వాత తన మనసుకి హత్తుకున్న సన్నివేశంతో ప్రారంభం చేశాడు. మొదటగా అంతఃపురంలో ఉన్న శ్రీకృష్ణ పరమాత్మను కలుసుకోవడం కోసమని అక్కడ ఉన్న భటులను అనుమతి కోరాను. వాళ్ళు లోపలికి వెళ్ళి పరమాత్మ అనుమతి లభించిందని లోపలికి వెళ్ళవచ్చునని చెప్పారు. లోపలికి వెళ్ళి పరమాద్భుతమైనటువంటి సన్నివేశాన్ని చూశాను అని చెప్పాడు. ఇది ధృతరాష్ట్రుడికి చెప్పలేదు కదండి, సభలో అందరికీ చెప్తున్నాడు ఆయన. పరమాత్మ అంటే కృష్ణ పరమాత్మ హంసతూలికా తల్పం మీద పడుకుని ఉండగా అర్జునుడు కూర్చుని ఆయన పాదాలను తన ఒళ్ళో పెట్టుకుని ఒత్తుతున్నాడు. కృష్ణుని ఇల్లాలైనటువంటి సత్యభామ, అర్జునుడి ఇల్లాలు ద్రౌపదీదేవి వేరువేరు ఆసనాలలో కూర్చుని ఉన్నారు. బావా బావమరుదులు ఇద్దరూ, వదినా ఆడపడుచులు ఇద్దరూ కూడా ఎంతో సంతోషంగా ఉన్నారు. అంతఃపుర కాంతలు కృష్ణ పరమాత్మను సేవిస్తున్నారు. అందరూ సంతోషంగా మాట్లాడుకుంటున్న ఆ సమయంలో తన కుమారులు కూడా అక్కడికి రావడానికి వీలు లేదని చెప్పిన అటువంటి స్థితిలో సంజయుణ్ణి మాత్రం లోపలికి రమ్మనమని పరమాత్మ అనుమతినిచ్చాడు. కడుపును పుట్టిన పిల్లలను కూడా రావద్దన్న పరమాత్మ నీ పసుపున రాయబారానికి వచ్చానని, దర్శనం ఆపేక్షిస్తున్నానని అడిగితే నీ యందు ఎంతో ప్రేమ కలిగినవాడు. అంటే ఎవరు నీ యందు అంటే ధృతరాష్ట్రుడి యందు. నీ దూతగా నేను వచ్చానని అనగానే వెంటనే లోపలికి రమ్మనమని అనుమతినిచ్చాడు. ధృతరాష్ట్రుడు ఎంతో కుళ్ళు బుద్ధి మనసులో పెట్టుకుని పంపించాడు అసలు నిజానికి కదండి. అది పరమాత్ముడికి తెలియదండి? తెలుసు. అది తెలిసినా ఎంతో ఆదరబుద్ధితో స్వాగతం పలికాడు. ఇది ధృతరాష్ట్రుడికి తెలియాలని చెబుతున్నాడు. ఎందుకంటే అతడి కుళ్ళు బుద్ధి అతని మనసుకు కూడా తెలుస్తుంది కదండి. మనం ఏదైనా తప్పు చేస్తే ఎవరికీ తెలియదు అనుకుంటాం, కానీ ఆ పరమేశ్వరుడికి మన అంతరాత్మకి కూడా తెలుస్తుంది. కాబట్టి ఈ విషయం ధృతరాష్ట్రుడికి తెలియాలని నొక్కి చెప్పాడు. నేను లోపలికి వెళ్ళగానే పరమాత్మ చెప్పగా నాకు ఒక ఆసనం తెచ్చి అక్కడ ఉంచారు. కృష్ణార్జునులను చూసినప్పుడు రెండు మదపటేనుగులను చూసినట్లుగా అనిపించింది. పరమాత్మ ఇచ్చిన ఆసనం మీద కూర్చోకుండా నేను ఆసనాన్ని చేతితో తాకి నేల మీద కూర్చుని వారిద్దరి వంకా చూసి నుదుట రెండు చేతులను ఉంచి ఆ కృష్ణ పరమాత్మకు నమస్కరించానని చెప్పడంలో ఆ సన్నివేశాన్ని చూసి సంజయుడు పొందిన సంతోషం అతని మొహంలో ప్రతిబింబించింది. ఇక్కడ ఆసనం వేసినప్పుడు నేను కూర్చోకుండా దానిని చేతితో తాకి కింద కూర్చున్నాను అన్న విషయం దగ్గర ఒక చిన్న విషయం చెప్పుకుందాం.
ఎందుకంటే చాలామందికి తెలియని విషయాలు కూడా చాలా ఉంటాయి. ఇలాగే ఎవరో పెళ్లి పిలుపులకో దేనికో వస్తూ ఉంటారు మన ఇంటికి. కూర్చోండి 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 అంటూ ఉంటాం మనం. మన మర్యాద కోసం కూర్చోండి అంటాం. వాళ్ళకి బోల్డు మందిని పిలుచుకోవాలి బాబోయ్ అని అంటూ ఉంటారు. అటువంటప్పుడు వాళ్ళు కూర్చున్నట్టేనండి, ఇంకా వస్తామండి అనేసి వెళ్ళిపోతుంటారు. అదొకటి. దాన్ని అప్పుడు కూడా మనం బలవంతం చేయకూడదు. అదే కాక ఎక్కడికైనా వెళ్ళామనుకోండి, మనం వెళ్ళినప్పుడు అందరూ కూడా ఏం చేస్తారంటే సర్వసాధారణంగా మనకి వెళ్ళినందుకు ఓ స్వీటో హాటో లేకపోతే ఏదో ఇంట్లో చేసుకున్న పదార్థమో ప్రసాదమనో లేకపోతే కాస్త జ్యూసో ఏదో ఒకటి ఇస్తూ ఉంటారు. మనకి పరిస్థితి బాగాలేదు, లేకపోతే అప్పుడే తినేసి వచ్చాము ఏదో ఒకటి అనుకోండి, వద్దు కాక వద్దని మనం చెప్పకూడదు. దానిని ఆ పళ్ళాన్ని ఒకసారి చేత్తో ముట్టుకుని మేము తీసుకున్నట్టేనండి, నిజంగా ఇంకా తినలేము మేము, కాబట్టి ఏమనుకోవద్దు అని నెమ్మదిగా చెప్పాలి తప్పితే అబ్బాయి వద్దండి బాబోయ్ అస్సలు తినలేనండి బాబోయ్, అస్సలు ఆ మిక్చర్ అసలు పడదండి నాకు, ఆ స్వీట్ అసలు పడదండి బాబు అనకూడదు. కాబట్టి ఒకసారి చేతితో ముట్టుకుని కింద కూర్చున్నాడు. ఆయన మొహంలో వాళ్ళిద్దరినీ చూసినటువంటి సంతోషం కనిపిస్తోందిట. అది హృదయం మీద ఎంతో గాఢమైన ముద్ర వేసింది. కృష్ణుడు చూపించిన నిరతిశయ ప్రీతికి ఎంతగానో కదిలిపోయాడు. తన జీవితమే సాఫల్యమైనట్లుగా సంతోషాన్ని పొందాడు సంజయుడు. ధార్మికుడు భక్తుడు అయిన సంజయుని హృదయ స్పందన ఈ ఘట్టాన్ని ఆవిష్కరించడంలో అర్థమైపోతుంది మనకి. కాబట్టి యుద్ధం వస్తుందేమో, శాంతికి ఒప్పుకోరేమో అని నువ్వు నీ కొడుకులు అనుకుంటూ ఉంటే, అంటే నువ్వు నీ కొడుకులు అంటే ఇక్కడ ఎవరు? ధృతరాష్ట్రుడు అతని కొడుకులు. అంటే ఏం జరిగిందని చెప్పమని సభలో అడిగాడు కాబట్టి ధృతరాష్ట్రుడు మహారాజు కాబట్టి అతని వంక చూసే చెప్తున్నాడు అనమాట. కాబట్టి నువ్వు నీ కొడుకులు అనుకుంటూ ఉంటే అక్కడ వాళ్ళు పరమ సంతోషంగా మాట్లాడుకుంటున్నారు. వాళ్ళు యుద్ధానికి అంత ప్రాధాన్యత ఇచ్చినట్టుగా కనబడటం లేదు. చాలా సంతోషమైనటువంటి స్థితిలో ఉన్నారు. యుద్ధమే వస్తే అలవోకగా గెలవగలము అన్నటువంటి విశ్వాసమైనా ఉండవచ్చు, లేదా మరే కారణమైనా అయి ఉండొచ్చు. అందుచేత వారు యుద్ధం గురించి ఆలోచించడం లేదు. అది అర్థం చేసుకుంటే వాళ్ళని గెలవడం తేలిక కాదన్నది నీకు అర్థమవుతుంది. నీ రాయబారిగా వచ్చానని తెలిసి నన్ను అంత గొప్పగా స్వాగతం పలికి తీసుకుని వెళ్ళారు అంటే నీ మీద ఉన్న స్నేహభావనాన్ని గుర్తించు, అది నిలబెట్టుకునే ప్రయత్నం చెయ్యి. దానిని పాడు చేసుకుని అపాత్రుడవని నిరూపించుకుంటే దానివల్ల జరిగే పరిణామం ఒక్క నీ వరకు సరిపోదు, కులక్షయం అయిపోతుంది, నీ వారందరూ నశించిపోతారు. ఆ స్థితికి కలగకూడదు అంటే వారు చూపించిన ప్రేమ ఏది ఉందో అది నిలబెట్టుకునేలా ప్రతిస్పందించడం నేర్చుకో. ఈ స్నేహం అవతల వైపు ఉండటం నీ అదృష్టం. దానిని పాడు చేసుకునే ప్రయత్నం చేయవద్దు. స్నేహాన్ని గౌరవాన్ని నిలబెట్టుకో అని తను పొందిన అనుభూతి గురించి మాట్లాడాడు.
ఇది విన్న తర్వాత ధృతరాష్ట్రుడు, కృష్ణ పరమాత్మను చూసావు కదా, ఆయన ఏమని అన్నాడు, నీకు ఏ భావన కలిగింది అని సంజయుడిని అడిగాడు. ఈ రకంగా అడిగినటువంటి ధృతరాష్ట్రుడికి సంజయుడు ఏమని సమాధానం చెప్పాడు అనే విషయాన్ని మనం రేపటి పారాయణంలో తెలుసుకుందాం. కాబట్టి ఈ విషయాలన్నింటినీ కూడా మనం తెలుసుకుంటున్నప్పుడు సంజయుడు చెప్పిన విషయాల్లో మంచిని, విదురుడు చెప్పిన విషయాల్లో మంచిని మనం తెలుసుకుని ప్రవర్తించగలిగితే ధర్మంగా ఉన్నట్టే. కాబట్టి పరమాత్ముడు మనల్ని కూడా ఆ పరమేశ్వరుడు క్షమిస్తాడు, ఆయన అనుగ్రహిస్తాడు కూడా. కాబట్టి ఈ విషయాలని ఈ ఉద్యోగ పర్వంలో మాత్రం చాలా జాగ్రత్తగా, ఎందుకంటే అరణ్య పర్వంలో అనేక మంది అటువంటి మహాత్ముల దర్శనాలు చేసుకున్నాం. మన నోటి వాక్యంగా నేను చెప్పినప్పటికీ అక్కడ మనం వాళ్ళని ఊహించుకుంటూ ఉంటే ఎంతో మంచి మంచి మహాత్ముల్ని, మనం గొప్ప గొప్ప మహాత్ముల్ని కలుసుకున్నట్టే అయ్యింది. ఇప్పుడు విరాట పర్వంలో వాళ్ళు ఏ విధంగా ఒక ఏదైనా కష్టం కలిగినప్పుడు ఎంత చక్కగా వాళ్ళు ఆ కష్టం నుంచి బయటపడగలిగారు అనేటటువంటి విషయాలను తెలుసుకున్నాం ధర్మంగా, అంతేగాని అన్యాయంగా ఒకళ్ళని మోసం చేసి చేయలేదు. అదే ఇప్పుడు ఉద్యోగ పర్వంలో ఒక మహారాజుకి మంత్రి లాంటి వాళ్ళు ఏ రకంగా ఉండాలి, ఏం చెయ్యాలి అనేటటువంటి మంచి విషయాలను ఎలా చెప్తున్నారు అనేటటువంటి కూడా వింటున్నాం. ఇది మహారాజులకే కాదు, మనుషులందరికీ కూడా వర్తిస్తుంది. కాబట్టి మనం విన్న విషయాలన్నింటినీ కూడా బాగా జీర్ణించుకుని ఇక ముందెప్పుడూ కూడా అలాగే ప్రవర్తించి మంచి మంచి విషయాలతో ప్రవర్తించి ధృతరాష్ట్రుడులా కాకుండా సంజయుడు విదురుడు చెప్పిన విషయాలను మనం మనలో జీర్ణించుకుని మన మనస్సు హద్దుకునేలాగా దానిని ఒకటికి రెండు సార్లు విని లేదా చదివి ఆ రకంగా ప్రవర్తించి ఆ పరమేశ్వరుడి కృపకు మనం పాత్రలు అవుదామని అనుకుంటూ ఈరోజు పారాయణను ముగించి రేపు ధృతరాష్ట్రుడు అడిగినటువంటి ప్రశ్నకి సంజయుడు ఏమని సమాధానం చెప్పాడు అనే విషయాన్ని తెలుసుకుందాం. ఓం నమో భగవతే వాసుదేవాయ.